PMEGP ఇది ఏంది దీని కథ? అవునా? వాళ్ళు ఏ పాటి ఇచ్చిండ్రు, మనం ఏ పాటి పెట్టినాం? 35%? ఓహో, అంటే మొత్తం స్కీమ్ ఎంత? మీకు స్కీమ్ ఎంత కూడా కట్టేది లేదా? గొర్రెలు నేర్చుకోలేదు. చేస్తా ఉంటారు.
కోళ్ళ ఫారం.
కోళ్ళ ఫారం.
Boating.
Boating.
NLM, National Livestock Mission.
National
Livestock Mission.
Poultry లేదన్నారు.
బాగా బాగా మంది అప్లై చేసిరని ఆపిండ్రు.
అది గొర్రెలు ఆపిండ్రు.
రెండు అన్ని ఆపిండ్రు. ఎన్ఎల్ఎం మొత్తం ఆపిండ్రు.
ఏ కోళ్ళది లేదు. కోళ్ళది లేదు.
రెండు
రెండు పూటలు తాగిస్తారు. రెండు పూటలు. ఇది
4 to 10, 8 to 10.
రెండు పూటలు.
నిన్న 5 మంది చేశాను. 2,800 రూపాయలు.
ఏ నేను పెడదాం అనుకుంటున్నా.
3 మంత్స్ కదా మా జగిత్యాల కొత్త
సార్, మా 30 లక్షలు.
ఇప్పుడు రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడటంతో ప్రధానంగా వ్యవసాయంపై ఆధారపడి ఉన్నటువంటి రైతాంగాన్ని ప్రోత్సహించాలనేటువంటి ఒక భావనతోని ఇవాళ 2 లక్షల రూపాయల వరకు రుణమాఫీ కానివ్వండి,
రైతు భరోసా, పంటకు 6,000 రూపాయలు పెట్టుబడి సమకూర్చడమే కానివ్వండి, ఇప్పుడు సన్న రకం వరి ధాన్యాన్ని ప్రోత్సహించడానికి ఏదైతుందో మద్దతు ధర కల్పనతో పాటుగా ప్రతి క్వింటల్కు 500 రూపాయలు బోనస్ కల్పించటం, ఇవన్నీ చేస్తున్నప్పటికీ కూడా రైతాంగానికి వ్యవసాయానికి తోడు వీళ్ళ పాడి పరిశ్రమ అనేది ప్రధానం అని చెప్పి చెప్పక తప్పదంటున్నాయి. ఇప్పుడు పాడి పరిశ్రమ ప్రోత్సహించటానికి ఇప్పుడు గతంలో విజయ డైరీ మన దగ్గర, ఇప్పుడు తదుపరి కాలంలో విజయ డైరీని ఏదైతుందో ఈ మిల్క్ ప్రొడ్యూసర్స్ కంపెనీ లిమిటెడ్ వాళ్ళు చేపట్టబడడం జరిగింది. Karimnagar Milk Producers Company Limited వాళ్ళు చేపట్టడం జరిగింది. వాస్తవంగా గత ప్రభుత్వం ఈ పాడి పరిశ్రమను ప్రోత్సహించడంలో భాగంగా ప్రతి లీటర్పై 4 రూపాయలు ఇన్సెంటివ్ ప్రోత్సాహం ఇవ్వాలని చెప్పని పేర్కొన్నప్పటికీ సరే లాస్ట్ వన్ టర్మ్ వాళ్ళు అమలు చేయలేకపోయారు. అంతకుముందు ఇచ్చిన లాస్ట్ వన్ టర్మ్ ఏదైతే ఉందో అమలు చేయలేకపోయారు. ఇప్పుడు ఏమైపోయిందంటే ఇప్పుడు ప్రభుత్వ పరంగా ఆశించిన ఏదైతే ప్రతి లీటర్పై ప్రోత్సాహం పొందలేకపోవటానికి తోడు ఇప్పుడు ఈ పాల సేకరణ ధర కూడా ఇప్పుడు గతంలో 46 రూపాయలు ఉన్నటువంటి ఒక ఆవు పాలు అది వాళ్ళు 35 చేసి రైతాంగానికి ఏదైతుందో అందుబాటులో ఉండేది, చేయగలిగేది పాడి పరిశ్రమ. ఆ పాడి పరిశ్రమను ప్రోత్సహించడానికి కొరకు ఏదైతుందో ఇన్సెంటివ్ ప్రోత్సాహకాలు కల్పింప చేయటం ఒక విధంగా ప్రభుత్వం బాధ్యతగా భావించాలి. మన గతంలో కూడా చర్చించినాం ఈ అంశంపై. ఇప్పుడు గత ప్రభుత్వం నిర్లక్ష్యం చేసింది, గత ప్రభుత్వం ఏదైతుందో నిర్లక్ష్యం చేసింది.
ఇవాళ ఏదైతుందో మనం ఏదైతే ఏ విధంగా రైతాంగానికి వరి ధాన్యానికి మద్దతు ధరకు అదనంగా మీరు ప్రోత్సాహం కలిగిస్తున్నారు, ప్రత్యేకంగా దేశంలో ఎక్కడ లేని విధంగా, దేశంలో ఎక్కడ లేని విధంగా ఏదైతుందో వరి ధాన్యానికి మద్దతు ధరపై ప్రతి క్వింటల్కు అదనంగా 500 రూపాయలు ప్రోత్సాహకం బోనస్ కల్పిస్తున్నారు. ఈ పాడి రైతులకు కూడా ఏదైతున్నదో ప్రతి లీటర్పై 5 రూపాయలు ప్రోత్సాహం కల్పింప చేయటం ఒక భాగం. రెండోది ఏదైతుందో అత్యంత ప్రాధాన్యత, it's important ఏదైతుందో, ఈ ఇతర రాష్ట్రాల నుండి దిగుమతి చేయబడేటువంటి మిల్క్ ఇంతవరకు ఏదైతుందో వాటి నాణ్యత పట్ల ఏ విధమైనటువంటి ఒక పరీక్షలు నిర్వహిస్తున్నటువంటి ఒక దాఖలాలు లేవే. అంటే వాస్తవాలు వెలికి రావాలనంటే ఇతర రాష్ట్రాల నుండి ఏవైతే మన రాష్ట్రానికి దిగుమతి చేయబడుతున్నటువంటి ఒక పాల నాణ్యతను పరీక్షింప చేయటం ప్రధానమని చెప్పి అంటున్నా. మీరు ఫుడ్ అడల్ట్రేషన్ విభాగాన్ని బలోపేతం చేయండి. ఈ వాస్తవాలు వెలికి వస్తే వినియోగదారులను మనం ఏదైతుందో వాళ్ళ ఆరోగ్యంపై నెగటివ్ ప్రభావం చూపుతుంది ఇది. That's more important. ఎందుకంటే మన దగ్గర ఉత్పత్తి వ్యయం ఏదైతే ఉందో ఇతర రాష్ట్రాల్లో కూడా సేమ్ ఉత్పత్తి వ్యయం కావాలి. దానికి అవసరపడేదే ప్రధానంగా ఏదైతుందో మొక్కజొన్న, ఫీడ్ ఏదైనా కానీ మనకు అదే ప్రైస్ ఉందా, వాళ్ళకి అదే ప్రైస్ ఉంది, మనకు అదే ప్రైస్ ఉంది, వాళ్ళకి అదే ప్రైస్ ఉన్నది. మరి వాళ్ళు రవాణా ఛార్జ్ అదనంగా అవుతుంది, వాళ్ళు మనకంటే తక్కువ ధరకి ఎట్లా పోస్తాడే? ఓ 10% డిఫరెన్స్ ఉంటుంది అనుకుంటే, ఒక 10% ఉంటే, వాటి ఏదైతుంది వాళ్ళ మన ఏ రైతు చూసినా కానీ ఏదైతుందో, మా సత్యనారాయణ ఉన్నాడు ఈ ఉదాహరణకు అంటున్నాను నేను, పాపం సంవత్సరాల తరబడి నడిపించినోడు చివరికి ఎత్తేసిండు, అంజన్ చివరికి ఎత్తేసిండు. గంగన్న కానీ ఎవరమన్నా కానీ చెప్పంటున్నా, ఎందుకు ఎత్తేసిండు? మనకు అందులో ఆశించినటువంటి ఒక ఫలితం కనబడటం లేదు కాబట్టి. ఇప్పుడు మా రాజిరెడ్డి అని ఉండండి, పాపం ఆయన ఇక దానికి కొనసాగుతుంది. ఇప్పుడు దానిలో బ్యాంక్ లోన్లు ఇవన్నీ ఉన్నాయి కాబట్టి మధ్యలో తప్పుకునే పరిస్థితి లేదు. నువ్వు రాజిరెడ్డి ఉన్నా మధ్యలో తప్పుకున్నాడు, తప్పుకునే పరిస్థితి లేదు ఆయనకి.
అప్పుడు మిషన్ కూడా ఇచ్చారన్న మాకు. సబ్సిడీ.
సబ్సిడీలో ఇచ్చింది బాగా ఇచ్చింది.
లేదు, రాజశేఖర్ ఉన్నప్పుడు ఇచ్చిండు.
ఇక కథ ఆడు.
కాబట్టి అయితే ఈ రెండు అంశాలు నేను విజ్ఞప్తి చేస్తుండే. ఒకటి ప్రోత్సాహకం మనము ఏదైతే ఆలోచించినామో ఆ 5 రూపాయలు ప్రతి లీటర్ ప్రోత్సాహం కల్పింప చేయాలి, ఇన్సెంటివ్. ఈ రెండోది ఈ దిగుమతి, ఇతర రాష్ట్రాల దిగుమతి అయిన ఒక పాల నాణ్యత పరీక్షలు ప్రధానం, వాటిపై దృష్టి కేంద్రీకరించాలని చెప్పని నేను రాష్ట్ర ప్రభుత్వానికి గౌరవ ముఖ్యమంత్రిని విజ్ఞప్తి చేస్తాను.